ఇవాళ నరేంద్ర మోడీ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు మీద ఆధారపడి నడుస్తోంది. tdp మీద ఆధారపడి ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడింది. అందువల్ల కేంద్రం మీద ఒత్తిడి పెంచి ఏది కావాలంటే అది తెచ్చుకునే అవకాశం చంద్రబాబు నాయుడుకి వచ్చింది. ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని ఆయన రాష్ట్రానికి ప్రత్యేక హోదా తీసుకురావాలి. అమరావతికి లోను కాదు, గ్రాంటు తీసుకురావాలి. పోలవరానికి అయ్యే మొత్తం యాభై ఐదు వేల కోట్లు ఇస్తామని ప్రకటించేలా చూడాలి. కడపలో స్టీల్ ప్లాంట్ పెట్టించాలి. రైల్వే జోన్ని తక్షణమే ప్రారంభమయ్యేలా చూడాలి. రాష్ట్రానికి వచ్చిన ఈ సదవకాశాన్ని చంద్రబాబు నాయుడు వినియోగించుకోకపోతే ఆయన ఆంధ్రప్రదేశ్కి ద్రోహం చేసినట్టే. ఈ మాటలు అంటున్నది వైసీపీ నాయకులు, ఆ పార్టీ మద్దతుదారులే కాదు, వామపక్షాల నాయకులు, కొంతమంది మేధావులు కూడా. నిజంగానే చంద్రబాబు నాయుడు లేకపోతే ఎన్డీఏ ప్రభుత్వం లేదా? tdp కి ఉన్న పదహారు మంది ఎంపీల మద్దతు లేకపోతే నరేంద్ర మోడీ ప్రభుత్వం కుప్పకూలిపోతుందా? ఈ పరిస్థితుల్లో కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రాష్ట్రం కోసం గట్టిగా మాట్లాడడం లేదా? భారీ ఎత్తున నిధులు తేవడం లేదా? వాస్తవ పరిస్థితి ఏంటి? బీజేపీకి ఈ లోక్సభ ఎన్నికల్లో వచ్చిన సీట్లు రెండు వందల నలభై. కేంద్రంలో ప్రభుత్వాన్ని ఏర్పరచడానికి అవసరమైన సీట్లు రెండు వందల డెబ్భై రెండు. అంటే బీజేపీకి సొంతంగా ప్రభుత్వాన్ని ఏర్పరచడానికి ముప్పై రెండు మంది ఎంపీల అవసరం ఉంది. ఎన్డీఏలో బీజేపీ తర్వాత ఎక్కువ సీట్లు వచ్చిన పార్టీ tdp. ఆ పార్టీకి పదహారు సీట్లు వచ్చినాయి. ఆ తర్వాత నితీష్ కుమార్ జేడీయూకి పన్నెండు సీట్లు వచ్చినాయి. షిండే శివసేన తరఫున ఏడుగురు ఎంపీలు గెలిచారు. వీరందరి మద్దతుతో బీజేపీ కేంద్రంలో ప్రభుత్వాన్ని ఏర్పరిచింది. ఇప్పుడు tdp కనుక తన మద్దతుని విత్డ్రా చేస్తే మోడీ ప్రభుత్వం పడిపోతుందా? కానీ పరిస్థితి అంత సింపుల్గా లేదు. ఎన్డీఏలో మొత్తం ముప్పై ఆరు పార్టీలు ఉన్నాయి. వీళ్లల్లో ఇరవై ఒక్క పార్టీలకి ఒక్క ఎంపీ కూడా లేడు. మిగిలినవి పదిహేను పార్టీలు. వీటిలో ఏడు పార్టీలకి ఒక్కొక్క ఎంపీ మాత్రమే ఉన్నాడు. జనసేనతో సహా మూడు పార్టీలకి ఇద్దరే సభ్యులున్నారు. అంటే మిగిలిన పెద్ద పార్టీలు నాలుగే. వీటిలో tdp, జేడీయూ, షిండే శివసేన, రామ్విలాస్ పాస్వాన్ లోక్ జనశక్తి పార్టీలు ఉన్నాయి.
ఈ వివరాలను బట్టి మనకు అర్థమయ్యేటువంటి అరిథమెటిక్ ఏంటంటే, tdp మద్దతు లేకపోయినా ఎన్డీఏ కూటమికి వెంటనే వచ్చే ప్రమాదం ఏమీ లేదు అని. ఎట్లాగో వివరిస్తాను. ఎన్డీఏకి ప్రస్తుతం రెండు వందల తొంభై మూడు మంది ఎంపీల మద్దతు ఉంది లోక్సభలో. ఇందులో tdp కి ఉన్న పదహారు మంది ఎంపీల మద్దతు ఉపసంహరించినా మోడీ ప్రభుత్వానికి వెంటనే ప్రమాదం లేదు. ఈ పదహారు మందిని తీసేసినా రెండు వందల డెబ్బై ఏడు మంది ఎంపీల మద్దతు నరేంద్ర మోదీకి ఉంటుంది. అంటే సింపుల్ మెజారిటీకి అవసరమైన దానికంటే ఐదుగురు సభ్యులు ఎక్కువ ఉంటారు. అయితే బుటాబుటీ మెజారిటీతోటి ఎన్డీఏ ప్రభుత్వం నడవాల్సి వస్తుంది. ఎప్పుడు ఏ చిన్న పార్టీ తిరుగుబాటు చేసినా ప్రభుత్వం కుప్పకూలుతుంది. అందుకే tdp అవసరం బీజేపీకి ఖచ్చితంగా ఉంది. ఎన్డీఏ ప్రభుత్వం స్టేబుల్గా నడవాలంటే tdp కి ఉన్న పదహారు మంది ఎంపీలు అవసరం. అందువల్లనే tdp కి ప్రస్తుతం కేంద్రంలో ప్రాధాన్యత పెరిగింది. అయితే అదే సమయంలో tdp లేకపోతే మోడీ ప్రభుత్వం నడవదు అని అనుకోవడం కరెక్ట్ కాదు. తెగేదాకా లాగితే బీజేపీకి ఎంత నష్టమో tdp కి కూడా అంతే నష్టం. అందువల్ల tdp తనకున్న ప్రాధాన్యాన్ని దృష్టిలో పెట్టుకొని అదనపు నిధుల కోసం ఒత్తిడి తీసుకురావచ్చు కానీ హోదా ఇవ్వకపోతే మద్దతు విత్డ్రా చేస్తాం లాంటి బెదిరింపులకి తెగబడే పరిస్థితి లేదు. అందువల్లనే చంద్రబాబు నాయుడు గుంభనంగా వ్యవహరిస్తున్నారు. నచ్చజెప్పి అవసరాలను తీర్చుకునేందుకు ప్రయత్నిస్తున్నారు. tdp మీద ఆధారపడి ఎన్డీఏ ప్రభుత్వం నడుస్తోంది కాబట్టి హోదానో మరొకటో కావాలని చంద్రబాబు నాయుడు డిమాండ్ చేయగానే ఇచ్చేస్తారు.